సార్ చెప్పండి సార్, మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది సార్ మీకు?
మాకు ఈ పాదుకలు తయారు చేయడానికి అయోధ్య భాగ్యనగర్ సేవా సీతారామ సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈ అయోధ్య రాముల వారి సేవ పాదుక సేవా కార్యక్రమం జరిపే వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో మాకు ఈ పాదుకలు తయారు చేయడానికి ఆర్డర్ వచ్చింది మాకు. వాళ్ళు వేరే ఇంకొక మేము తయారు చేసిన వేరే దేవాలయాల్లో మా వర్క్ చూసి ఈ వర్క్ అయితే మనకు సరితగ్గట్టుగా ఉన్నది అని చెప్పేసి ఆ వర్క్ చూసి మా దగ్గరికి ఆర్డర్ తీసుకొని వచ్చింది.
గతంలో ఏదన్నా ఆలయాలకు మీరు ఇలాంటి కార్యక్రమాలు పనులు చేశారా సార్?
మేము 2012లో నుంచి 13 వరకు, 2012 నుంచి 13 వరకు మన తెలంగాణ యాదగిరిగుట్ట గర్భాలయంలో ఉన్న ఉత్సవమూర్తులు, ఉత్సవ కవచమూర్తులకు కవచాలు, ఉత్సవమూర్తులు ఇవన్నీ గర్భాలయంలో ఉన్న వస్తువులన్నీ నేనే తయారు చేసాను.
ఎంత సమయం పట్టింది సార్ మీరు చేయడానికి ఇది?
పాదుకలు తయారు చేయడానికి దాదాపు మాకు 20 నుంచి 25 రోజులు పట్టింది. దానికన్నా ముందు మాస్టర్ పీస్ తయారు చేసుకోవడానికి దానికి కూడా ఒక 20 రోజులు 25 రోజులు పట్టింది.
ఓకే. ఎంతమంది పాల్గొన్నారు ఈ పనిలో?
ఈ పాదుకలు తయారు చేయడానికి మా వర్క్షాప్లో ఉన్న శ్రీమద్ విరాట్ కళాకుటీర్లో ఉన్న కళాకారులు ఒక 6 మంది వరకు మాకు అందరము పాల్గొనుకొని ఈ కార్యక్రమం, ఈ పాదుకలు తయారు చేయడం జరిగింది.
సార్ మీకేమన్నా ఆహ్వానం అందిందా మళ్ళీ అక్కడికి రావడానికి 22 తారీఖు అయోధ్య నుండి?
అయోధ్య ప్రోగ్రామ్కి జనవరి 22 తారీఖు నాడు వీలైనంత వరకు మేము మీకు ఆహ్వానం పంపిస్తాం రాండి అని చెప్పింది. కానీ ఇప్పుడున్న పొజిషన్లో, ఇప్పుడున్న బిజీ కార్యక్రమంలో షెడ్యూల్లో పోవడానికి ఇబ్బందిగా ఉంది కనుక మేము ఫిబ్రవరి లేదంటే మార్చిలో పోవాలని ఆలోచనలో ఉన్నాం.
అంటే ఆ తర్వాత మీరు ఖచ్చితంగా వెళ్తారు. ఇంకా సార్ మీరు అనుభవం ఎలా ఉంది, చేసినందుకు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా మామూలు విషయం కాదు కదా ఇది, మాటలలో చెప్పాలంటే ఇది మామూలు విషయం కాదు.
అంటే ఇది అందరికీ దక్కే అదృష్టం కాదు.
ముఖ్యంగా ఏంటంటే నాటువంటి కళాకారులకు అందరికీ దక్కకపోవచ్చు, కానీ నాకు దక్కిన ఈ అవకాశాన్ని నా తోటి కళాకారులకు అందరికీ నేను పంచుకుంటున్నాను నేను వాళ్ళతోటి సంతోషాన్ని. తర్వాత ముఖ్యంగా మా బోయినపల్లి పరిసర ప్రాంతాల వాళ్ళము, బోయినపల్లి వాళ్ళము అందరూ ఇక్కడ మా స్థానంలో తయారైన, మా ప్రాంతంలో తయారైన ఈ వస్తువులు ఒక భారతదేశంలో ముఖ్యమైన ప్రసిద్ధి చెందిన రామాలయము దేవాలయంలో పోతున్నాయంటే చాలా చాలా మంది చాలా ఆనందాన్ని వ్యక్తం చేసిండ్రు. మా షాప్ దగ్గర కూడా ఈ పాదుకలు తయారు చేసినప్పటి నుంచి మొదలు పెడితే అది తీసుకుపోయే దాతలు తీసుకుపోయే టైం వరకు కూడా తండోపతండాలుగా వచ్చి ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం చేసుకొని మాకు జన్మధన్యమైందని చెప్పి పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇది చూసి మీకు ఇంకేదైనా దేవాలయాల నుంచి ఏమన్నా ఆఫర్లు వచ్చినాయా సార్?
ఇప్పటికే న్యూస్లల్లో వైరల్ అయిపోయింది. దాదాపు నేషనల్ టీవీలో కాడి నుంచి మొదలు పెడితే లోక మన తెలంగాణ, ఆంధ్ర టీవీలు అన్న తెలుగు ఛానల్ టీవీలు అన్నింటిలో వచ్చేటప్పటికి వేరే దేవస్థానం వాళ్ళు కూడా మాకు కూడా ఇటువంటి వర్క్ ఉన్నది, మీరు తప్పకుండా చేయాలి అని చాలామంది ఫోన్లు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా.
Thank you sir.